మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలతో తెలంగాణలో నదులు ఉప్పొంగాయి. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వరదలకు అతలాకుతలమైంది. ఒకవైపు ప్రాణహిత, మరోవైపు పెన్గంగా, ఇంకోవైపు వైన్ గంగా, వార్ధా నదులు రైతులపై జల ఖడ్గం విసిరాయి.
ఎగువన కురుస్తున్న వానలకు అడవుల జిల్లా ఆదిలాబాద్ విలవిలలాడుతోంది. నదులన్నీ కలిసి రైతులపై ముప్పేట దాడి చేశాయి. ప్రాణహిత, పెన్గంగా, వైన్గంగా, వార్ధా నదుల ఉధృతికి లక్షల ఎకరాల్లో పంట నీటిపాలైంది. గోదావరికి అతిపెద్ద ఉపనది ప్రాణహిత కుమురం భీం జిల్లాతో పాటు మంచిర్యాల జిల్లాలో సరిహద్దుల్లో ప్రవహిస్తుంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో ప్రస్తుతం ఆ నది ఉగ్రరూపం దాల్చింది. ఆ ఉధృతికి కుమురం భీం, మంచిర్యాల జిల్లాల్లో వేల ఎకరాల్లో పంటలు నీటిపాలయ్యాయి. కుమురం భీం జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలో వారం రోజుల నుంచి పడుతున్న వర్షాలకు ప్రాణహిత బ్యాక్వాటర్ తరుముకొచ్చింది. ఫలితంగా కౌటాల, చింతల మానేపల్లి, బెజ్జూరు, దహేగాం, పెంచికల్పేట మండలాల్లోని వేలాది ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. చింతల మానేపల్లి మండలం దిందా, గూడెం గ్రామాల్లో ప్రాణహిత నీరు పొలాల్ని ముంచెత్తింది. మొక్కదశకు వచ్చిన పత్తి పంటలు మునగడంతో రైతులు తలలు పట్టుకున్నారు. బెజ్జూరు మండలం సోమిని, తలాయి, భీమారం, తిక్కపల్లి గ్రామాల్లోని పంట పొలాలను నీరు చుట్టుముట్టింది. కుమురం భీం జిల్లాలోని చింతలమానేపల్లి మండలంలో దిందావాగు ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండడంతో గ్రామం జలదిగ్బంధంలో చిక్కుకుంది. బెజ్జూరు మండలంలో 13 గ్రామాలు ఇంకా నీటిలోనే ఉన్నాయి. చాలా ఊళ్లకు రాకపోకలు నిలిచిపోయాయి. మరికొన్ని చోట్ల పడవలు ఉంటే గానీ బయటకు వెళ్లలేని పరిస్థితి. మంచిర్యాల జిల్లాలోని కోటపల్లి, వేమనపల్లి, భీమిని మండలాల్లో సుమారు 8,000 ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. కోటపల్లి మండలంలోని 15 గ్రామాల్లో పంటలు నీట మునిగాయి. చాలా ప్రాంతాల్లో పత్తి పంట నీటిపాలైంది. ఎటు చూసినా ప్రాణహిత పరివాహక ప్రాంతాల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. కొన్ని చోట్ల ఇసుక మేటలు పెట్టింది. మరికొన్ని చోట్ల నేల కోతకు గురైంది. ఇంకొన్ని చోట్ల పత్తి పనికి రాకుండా పోయింది. మరికొన్ని చోట్ల పంట పొలాలు చెరువులుగా మారిపోయాయి. కుమ్రం భీం, మంచిర్యాల జిల్లాల సరిహద్దుల్లోని దయనీయ పరిస్థితిని NTV టీం అతి కష్టం మీద వెలుగులోకి తెచ్చింది.